హాయ్ తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. వినోదాత్మక సినీ విశేషాలతో మిమ్మల్ని ఎంతగానో ఆనందిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. మ్యాటర్లో సుత్తుండదు, మాటల్లో నత్తుండదు. ముందుగా ఇవాళ ప్రైమ్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. దుమ్ము దులిపేస్తున్న janatha garage. Janatha garage విడుదలకు ఇంకా వారం రోజులే ఉంది. ఇక ఈ సినిమాపై అంచనాలు ఇప్పటికే తారాస్థాయికి చేరిపోయాయి. ఇప్పటిదాకా ఎన్టీఆర్ సహా ఎవరూ నేరుగా ప్రమోషన్ కోసం రంగంలోకి దిగలేదు. ఈలోపే కేవలం పోస్టర్లతోనే పిచ్చెక్కిచ్చేస్తుంది జనతా గ్యారేజ్ టీం. కొన్ని రోజులుగా రోజుకు కనీసం రెండు మూడు పోస్టర్లు రిలీజ్ చేస్తూ అభిమానుల ఉత్సాహాన్ని అంతకంతకు పెంచేస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్ సమంతల డ్యాన్స్ నెంబర్కు సంబంధించి రిలీజ్ చేసిన పోస్టర్స్ అదుర్స్ అనిపిస్తుంది. సమంత బాబీ గోల్ లాగా పోజిస్తుంటే ఎన్టీఆర్ వెనక్కి వంగి ఓ స్టెప్ను ట్రై చేస్తున్నాడు. ఇది చూస్తుంటే సినిమాలో తారక్ డ్యాన్సులు ఇరగదీశాడని ఇప్పటికే ఉన్న అంచనాలు మరింతగా పెరిగిపోతున్నాయి. మరోవైపు ఎన్టీఆర్ మోహన్ లాల్ కాంబినేషన్లో వదిలిన పోస్టర్లు సైతం ఇంతే ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. హీరోయిన్లతోనే కాక లాలా తన కెమిస్ట్రీ బాగానే పండించాడంటున్నాడు ఎన్టీఆర్. ఒకటి రెండు రోజుల్లో జనతా గ్యారేజ్ డైరెక్ట్ ప్రమోషన్ మొదలవుతుంది. ఎన్టీఆర్, కొరటాల, సమంత మీడియాను కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వబోతున్నారట. మోహన్ లాల్ కూడా రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయట. టీవీ షోల ద్వారా కూడా ఈ సినిమాను ప్రమోట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారట సినిమా యూనిట్ సభ్యులంతా. మలయాళంలో కూడా సినిమాను భారీ ఎత్తున ప్రమోట్ చేసి డైరెక్ట్ సినిమా స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారట జనతా గ్యారేజ్ టీం. అటు కొరటాల శివకు ఇటు ఎన్టీఆర్కు ఈ చిత్రం హిట్ అయితే హ్యాట్రిక్ పడడం ఖాయంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఎన్టీఆర్ జనతా గ్యారేజ్ సినిమా మొదలెప్పటి నుంచి సంచలనాలు సృష్టిస్తూనే ఉంది. ఎన్టీఆర్కు జనతా గ్యారేజ్ ఎంత ముఖ్యమో వేరేగా చెప్పనవసరం లేదు. ఇక ఎన్టీఆర్ జనతా గ్యారేజ్తో తన ప్రేక్షకులకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇవ్వబోతున్నాడట. ఇప్పటికే ఈ సినిమాకి సపరేట్గా వెబ్సైట్ క్రియేట్ చేసి బహుమతులతో అలరిస్తున్న సినిమా యూనిట్ ఇప్పుడు చిత్ర ప్రదర్శనలో కూడా తమదైన శైలిలో పలికించాలనుకుంటున్నారట. దీనికోసం కొరటాల స్పెషల్గా డిజైన్ చేసిన ఒక యూనిట్ త్వరలోనే రిలీజ్ కాబోతుందట. ఏది ఏమైనా జనతా గ్యారేజ్ హిట్ అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం చూస్తుండండి మీ రివ్యూ రాజా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు. కీప్ వాచింగ్ మీ రివ్యూ రాజా. Thank you.